ఈ జనరేషన్ కపుల్స్కి కిడ్స్ వద్దు, పప్పీస్ ముద్దు అంటున్నారు. ఏంటో అనుకుంటున్నారా? ఈ జనరేషన్ కపుల్స్ని చూస్తే లవ్ ఉంది, బాండింగ్ ఉంది, కెరియర్ కోసం క్లారిటీ ఉంది. అలానే యూరప్ ట్రిప్కి వెళ్ళాలి అండ్ ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ చేయాలి. But when it comes to kids, straight answer అయితే వద్దు వద్దు అనుకుంటున్నారు. డబుల్ ఇన్కమ్, నో కిడ్స్ అనుకుంటున్నారు. పప్పీస్ ముద్దు అనుకొని చాలామంది కపుల్స్ని పప్పీస్నే పెంచేసుకుంటున్నారండి. పిల్లలంటే tension, sleepless nights, career break, responsibilities, money సంపాదించాలి అండ్ ఎడ్యుకేషన్. అదే పప్పీస్ అయితే హ్యాపీగా ఇంట్లోనే ఉంచి బుజ్జి బుజ్జిగా ఆడుకోవచ్చు అని చెప్పి ఈ జనరేషన్ కపుల్ ఇట్లా ఆలోచిస్తున్నారు. మీలో ఎవరైనా కిడ్స్ పేరెంట్స్ కంటే పప్పీస్ పేరెంటింగ్ ఎవరైనా ఉన్నారో ట్యాగ్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, subscribe for more interesting videos.